ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద దారుణం అనేది జరగబోతుంది. కనుక ఈ రోజున వీరి సంఘటనలు ఏం జరుగుతాయి, అలాగే వీరి యొక్క జీవిత సంఘటనలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలైనా తొలగించడం అనేది జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అయితే ఇస్తారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి చిన్న వయసు నుంచి కూడా వీరికి అన్ని కష్టాలు సమస్యలు కానీ ఈ యొక్క రాశి ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి అని చెప్పుకోవచ్చు. దైవ అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా అయితే ఉంటుంది. కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. మీకు లక్షలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయండి. చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి. అలా ఈ యొక్క తులారాశి వారికి చేతిలో ఎప్పుడు కూడా రూపాయి అనేది ఉంటుంది. కొంతమంది కోటీశ్వరులను చూడండి, కోట్లు ఉంటాయి కానీ వాళ్ళకి కనీసం టీ తాగటానికి, బయట తిరగటానికి ఒక రూపాయి కూడా చేతిలో ఉండదు. కానీ ఈ యొక్క తులారాశి వారికి అలా కాదు. వీరికి ఎప్పుడు కూడా డబ్బు అనేది చేతిలో నిండుగా అయితే ఉంటుంది. వీరిని మనం ఇక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పడం అనేది జరుగుతుంటుంది.
ఇక వీరి యొక్క అవసరాలను అయితే మాత్రం జీవితంలో అయితే తీరుతాయి. కరువు కాటంకాలు ఖచ్చితంగా వీరికి రావు. ఒకరి దగ్గర వెళ్ళి దేహి అని చెప్పి అడుక్కునే పరిస్థితి అయితే వీరు మాత్రం ఎప్పటికీ కూడా రాదు అని చెప్పుకోవచ్చు. ఒకరికి ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో పై చేయగాని ఉంటుంది, కానీ కింద చెయ్యిది వీరిది ఎప్పుడు కూడా కాదని చెప్పుకోవచ్చు. అలా వీరిని చాలా అదృష్టవంతులుగా అని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు కల్లా కపటం లేని మనుషులు, అంటే బోలా మనుషులు, నటించడం అస్సలు చేత కాదు. ఉన్నదేదో మొహం మీదే అంటారు, అనిపించుకుంటారు. కానీ ఈ యొక్క రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారు అయితే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించే అంత పూర్తి చేసే అంతవరకు వదిలిపెట్టరు. కష్టపడే తత్వం అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అనే తపన యొక్క రాశి వారికి అయితే చాలా అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఉపకారం చేస్తున్న వ్యక్తులకి తిరిగి వాళ్ళకి సహాయం కూడా చెయ్యాలని అనే తపన అయితే సహాయం చేసేందుకు అవకాశాల కోసమైతే ఎదురు చూసే మనస్తత్వం కూడా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తుల్లో అయితే మనకు అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా వీరికి మోసం చేసినా, ఎవరైనా ద్రోహం చేసినా కానీ మళ్ళీ వారికి సహాయం చేయాలి, అయ్యో పాపం అనేటువంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అంటే మన జీవితంలో ఎవరైనా ద్రోహం చేసినా, ఎవరైనా అపకారం చేసినా మనం ఎప్పుడు కూడా వారికి సహాయం చెయ్యాలనే ఆలోచన కూడా రాదు. కానీ వీరు అలా కాదు. వీరికి ద్రోహం చేసినా, అపకారం చేసినా, నమ్మక ద్రోహం చేసినా కానీ పోనీలే అనేసి వీరు మళ్ళీ వారికి సహాయం చేయడానికైతే కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంత మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి మనసులో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య అనేది వీరి మనసులో ఎప్పుడు కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటం వల్ల వీరికి ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చేతిలో డబ్బు కూడా పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా జీవితంలో డబ్బుకు లోటు అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వం అనేది ఇలా ఉంటుంది కాబట్టి దైవ అనుగ్రహం అనేది ఇలాంటి రాశుల వారికి అయితే చాలా పుష్కలంగా అనుగ్రహం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకునే స్వభావానికి కూడా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే పెద్దల పట్ల అమితమైన ప్రేమను, గౌరవాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఎప్పుడు కూడా మంచి స్థాయికి రావాలని, ఎప్పుడు కూడా కష్టపడే తత్వాన్ని అయితే వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఏది కూడా ఊరికి రావాలి, మనం ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండాలి అనుకోరు. ఎప్పుడు కూడా మన కాళ్ళ మీదే మనమే నిలబడి ఉన్నత స్థాయికి ఎదగాలని ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి తులారాశిలో జన్మించినటువంటి వీరికి అంటే 2025 సంవత్సరం నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున వీరి జీవితంలో ఒక దారుణం అనేది జరగబోతుంది. ఎదుటి వ్యక్తులని మంచి కోరుకునే వ్యక్తులకైతే ఈ రోజునైతే మీకు ఒక దారుణం అనేది జరగబోతుంది. కనుక ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి ఆ దారుణం ఏమిటి, వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఆ ద్రోహం అనేది వీరికి దారుణం అనేది వీరికి ఏ విధంగా రాబోతుంది అనేది పూర్తిగా అయితే మనం తెలుసుకుందాం. అందుకంటే ముందు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాము అనేది పూర్తిగా అనేది మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున అయితే దారుణం అనేది మీ జీవితంలో అయితే జరగబోతుంది. ఈ బాధ చూసి ఈ రాశి వారైతే చాలా భయపడతారు. ఇక మొదటి నుంచి బంధాలకి విలువనివ్వటం అలవాటు. వీరికి ఒక్కసారి అయిన వారు అనుకుంటే వారి కష్టాల్లో అండగా అయితే నిలుస్తారు. అయితే ఈ రోజున వీరికి బాగా దగ్గరైన వారు మీ బంధువులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, మీ ప్రియమైన వారు కావచ్చు, మీ బాధను చూసి ఎంతో చలించిపోతారు. కష్టం ఏ రూపంలో అయినా సరే మిమ్మల్ని కదిలిస్తుంది. వారి ద్వారా ఏ విధంగా అయినా మీరు ఒక చెడు వార్తను వింటారని చెప్పుకోవచ్చు. వారి నుంచి మీరు తప్పించుకోవడానికి సాయశక్తులు ప్రయత్నించండి. మీ ద్వారా అయినది మీరు చేయండి. ఇక మిగతా అంతా భగవంతుడిపై భారం వేయండి. ఎందుకంటే మనం జీవితంలో చాలా అయితే చేస్తూ ఉంటాము, కానీ ఎలాంటి వార్తలు వచ్చినా మనం ఆపే శక్తి మనలో అయితే ఉండదు. కాబట్టి మీ జీవితంలో ఒక ద్రోహం, ఒక దారుణం అనేది మీ జీవితంలో అయితే ఈ రోజున అయితే జరగబోతుంది. కనుక మీరు చాలా టెన్షన్ పడడం, ఇలాంటివి కొన్ని అనారోగ్య సమస్యలకు గురి కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దైవాన్ని తలుచుకుంటూ మీ యొక్క సమస్యను ఎలా అయినా తీర్చుకోవడానికి అయితే ఆ యొక్క సమస్యని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి ఈ యొక్క తులారాశి. ఇక అంతా కూడా భగవంతుడు అయితే చూసుకుంటాడు. కాకపోతే మీకు ఈ రోజున గ్రహాలు అనుకూలించక లేకపోవడం వల్ల ఇలాంటి ఒక దారుణం అనేది, ఒక వార్త అనేది దారుణమైన వార్త అనేది మీరు వినబోతున్నారు. కాబట్టి మీరు ఎందుకు కూడా చలించిపోకుండా, అంటే ఎవరికన్నా బాధ ఉంటే ముందే మీరు చలించిపోతారు. ఇక మీదే బాధ అయితే మీరు ఎంత బాధపడుతూ ఉంటారో. కాబట్టి ఈ రోజున మీకు గ్రహాలు అనుకూలించడం లేవు. కాబట్టి మీకు జరగబోయేది ఇదే.